హాయ్, నమస్తే. అయితే మొన్న రేవంత్ రెడ్డి జర్నలిస్టుల మీద, సోషల్ మీడియా జర్నలిస్టుల మీద, ఆ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడే జర్నలిస్టుల మీద, ఆ ఆ యూట్యూబ్ ఛానళ్ళ మీద, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడే వారి గురించి ఆయన మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి కౌంటర్గా చాలామంది సోషల్ మీడియా జర్నలిస్టులే కానీ, డిజిటల్ మీడియా సంబంధించే కానీ, ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించే కానీ అందరూ వ్యతిరేకించే వ్యతిరేకించినట్టుగానే, ఖండించినట్టుగానే అందరు ఖండించారు. టోటల్గా మనకు తెలిసిన విషయమే అదంతా. అయితే రాజగోపాల్ రెడ్డి ఎప్పుడైనా సీఎంను విమర్శించడంలో, సీఎంకి సంబంధించి ఎలాంటి తప్పిదం ఉన్నా కానీ ఫస్ట్ వేలెత్తి చూపించే దాంట్లో మన మునుగోడు నియోజకవర్గానికి సంబంధించిన రాజగోపాల్ రెడ్డి ముందుంటారు. అయితే సోషల్ మీడియా వేదికగా విమర్శించే ఏ ఒక్క జర్నలిస్ట్ని హేళన చేయవద్దని మన రాజగోపాల్ రెడ్డి అన్ చెప్పిన మాటలు సంచలనంగా మారినాయి. సీఎం వ్యాఖ్యలను తప్పుపట్టిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. అయితే మనకి ఎన్నికలప్పుడు ఉపయోగపడే ఈ సోషల్ మీడియాని ఇప్పుడు తప్పు పట్టడం కరెక్ట్ కాదని రాజగోపాల్ రెడ్డి ఆ మాట అన్న మాట అందరికీ ధైర్యాన్ని ఇచ్చే మాటే. అలాగే ఇప్పుడు సోషల్ మీడియాను చూసి రేవంత్ రెడ్డి భయపడుతున్నాడా అనే క్వశ్చన్ కూడా చాలా వరకు జనాల్లో చర్చ నడుస్తుంది. సోషల్ మీడియాని రేవంత్ రెడ్డి కాదు, ప్రతి ఒక్కరూ ఏ స్థాయిలో ఉన్న మంత్రి అయినా ఎవరైనా సోషల్ మీడియాను చూసి భయపడుతున్నారు అనేది వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్. సోషల్ మీడియాలో టీవీ ఛానల్ అంటే ఎట్లా అమ్ముడు పోయినాయి టోటల్గా, సోషల్ మీడియా కూడా కొంత అమ్ముడు పోయింది. కొంతమందికి అమ్ముడు పోయే మాట్లాడి ఒక పార్టీ పరంగా మాట్లాడుతుందంటే అది అమ్ముడు పోయిన పా సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్ అనే అనుకోవాలి, అంతే తప్ప ఒకవేళ ఏ పార్టీ ఉంటే ఆ పార్టీని విమర్శిస్తున్నారంటే అది అమ్ముడు ఉందని గుర్తుపెట్టుకోవాలి. సో ఏదేమైనప్పటికీ రాజగోపాల్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డిని విమర్శించడంలో ముందుంటాడు. ఏదున్నా మరి మంత్రి పదవి రాలేదన్న కోపమా లేకుంటే ఇంకేదన్నా కారణం కావచ్చులే, కానీ విమర్శిస్తున్నట్టే సరే ఆయన వాళ్ళకి బాసటగానే నిలుస్తున్నాడు కదా, మిగతా వాళ్ళు ఎవరు నిలవకున్నా అది ఏ కారణమైనా కావచ్చు అనేది మనం చూసుకున్నట్టయితే రాజగోపాల్ రెడ్డి అన్నమాట సోషల్ మీడియా జర్నలిస్టులే కానీ ఎవరికైనా ధైర్యాన్ని అయితే ఇస్తుంది అనేది వాస్తవం. రాజగోపాల్ రెడ్డి గారు, మీరు ఎప్పుడు ఇలానే ఉండాలని, రెబల్గానే మీరు మీ ప్రస్థానాన్ని ఎప్పుడు కొనసాగించాలని మేము అందరం కోరుకుంటున్నాం. రాజగోపాల్ రెడ్డి అంటే ఆ రాజస్వం ఎప్పుడు ఉంటుంది. సో మంత్రి పదవి రాలేదని మాట్లాడుతున్నారని చాలా వరకు అంటున్నారు, కానీ ఆ మంత్రి పదవి మీకు అది పెద్ద లెక్క కాదు. ఆల్రెడీ సీఎం కావాల్సిన కుటుంబం మీది.
సీఎం కాలేకపోయిరన్న బాధ మీలో ఉంటే ఉండొచ్చేమో, కానీ అది ఏదో ఒక రోజు కల నెరవేరితే బాగుంటుందని ఇక్కడ నల్గొండ వాసులు అయితే అందరూ అనుకుంటారు. అది మీ కుటుంబ పరంగా నెరవేరితే ఇంకా బాగుంటుందని మేము ఈ సోషల్ మీడియా వేదికగా మేము కూడా కోరుకుంటున్నాం. అయితే బాగుంటుంది, ఆ కల నెరవేరాలని మేమందరం కోరుకుంటున్నాం. రాజగోపాల్ రెడ్డి గారు, మీ రాజసం మీ కుటుంబ మీ కుటుంబంలోనే ఒక సీఎం చూడాలని మేము అందరం కూడా అనుకుంటున్నాం. కానీ అవుతుందా కాదా వేచి చూడాలి. సో ధైర్యాన్ని ఇచ్చిన మాకు మేము కూడా మా వంతుగా మీకు ధైర్యాన్ని ఇస్తామని మా సోషల్ మీడియా వేదిక దాకా మా అందరి తరఫున నేను మా నేను కూడా అనుకుంటున్నా, మా వాళ్ళు కూడా అనుకుంటారు అంద హండ్రెడ్ పర్సెంట్ ఇది వాస్తవం. మీ కుటుంబంలో ఒక సీఎం కావాల్సిన వ్యక్తి అది మీరైనా కావచ్చు, మీ అన్నానే కావచ్చు, ఎవరో ఒకరు అయి తీరాలని మేము అందరం కోరుకుంటున్నాం. సరే, ఏదేమైనప్పటికీ రెబల్ రాజసం కనిపిస్తుంది రాజగోపాల్ రెడ్డిలో. ఆ రెబల్ రాజసం అట్నే కొనసాగి ముందు ముందుకెళ్ళి ఆ రాజసం సీఎం కుర్చీ దాకా వెళ్ళాలని మేము కూడా కోరుకుంటున్నాం.